నమస్తే. ఒక పేషెంట్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లం తోటి వచ్చారు మన దగ్గరికి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంది? రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఏమవుతుందంటే మన బాడీలో సెల్స్ ఉంటాయి కదా, డిఫెన్స్ సెల్స్ అంటే ఏంది? ఏమైనా ఇన్ఫెక్షన్ అయినా, ఏమైనా దెబ్బ తాకినా, మన బాడీ ఏమో వీక్ ఉన్నా, మన ఇమ్యూనిటీ డౌన్ అవుతుందని అంటారు కదా, ఆ సెల్స్ ఏం చేస్తాయంటే జనరల్గా ఫారెన్ ఏదైతే బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వైరస్ కానీ వస్తే వాళ్ళని ఫైట్ చేసి చంపేసి బాడీ బయటికి పంపిస్తాయి అన్నమాట. కానీ ఇక్కడ ఏమవుతుంది, మన బాడీ పార్ట్నే ఆర్గానిజం అనుకొని, ఫారెన్ ఆర్గానిజం అనుకొని మన బాడీ పార్ట్నే మన బాడీ అటాక్ చేస్తుంది. అటాక్ చేసి దాన్ని డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి ట్రీట్మెంట్ లేదంటారు. దాంట్లో ఒక డిజార్డర్ ఏమో రుమటాయిడ్ ఆర్థరైటిస్. మోకాలు నొప్పులు ఉంటాయి, ఈ చిన్న చిన్న జాయింట్స్లో నొప్పులు ఉంటాయి, ఇట్లా ఇట్లా ఫ్రీగా ఉండవు జాయింట్స్, మూమెంట్స్ రెస్ట్రిక్ట్ అయిపోతాయి, ఇట్లనే అయిపోతాయి ఒక్కొక్కసారి కొన్ని ఫింగర్స్, ఎందుకంటే డిఫార్మిటీస్ కూడా ఉంటాయి. ఇటువంటి ఒక పేషెంట్ వచ్చారు మన దగ్గరికి. నడవడం కూడా చాలా కష్టం ఉండే, ఇట్లా నడుస్తుంటే కూడా గోడ సపోర్ట్ తీసుకొని నడుస్తుండే పేషెంట్. ఆ పేషెంట్కి మనము హోమియోపతి మందులతోటి దేవుని దయతోటి ఈ రుమటాయిడ్ ప్రాబ్లం నుంచి బయటికి తీసినాము. నిల్చోడానికి కూడా రావట్లేదు చక్కగా, నడవడానికి వస్తలేదు, ఏజ్ ఏమో జర ఎక్కువ అయిపోయింది. అయితే ఇది ఎందుకైంది? ఇది ఎందుకైందంటే పేషెంట్ వాళ్ళ హస్బెండ్ ఏమో చనిపోయారు అనమాట. చనిపోయిన తర్వాత జర ఒంటరితనం స్టార్ట్ అయింది. 6 పిల్లలు ఉన్నారు, అందరూ డాటర్సే. వాళ్ళు మ్యారీడ్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు సెటిల్డ్ ఉన్నారు. ఈ పేషెంట్కి వచ్చి మాతో ఉండమ్మా అంటే, అరే నేను అల్లుడింటికి పోయి ఎట్లుంటా అనేసి అంటుండ్రు. మొత్తం రోజు మాట్లాడనీకి ఎవరు లేరు, ఒంటరితనంగా ఉంది. అయితే ఏమైపోయాయంటే పేషెంట్కి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చేసింది, పెరుగుతుంది. మనం ఎప్పుడు చెప్తాం, స్ట్రెస్ ఏమో ఒక చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. స్ట్రెస్ వస్తే ఏదో రోగం వస్తుంది, ప్రాబ్లమ్స్ ఉంటాయి అందరికీ, కానీ ఈ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించి స్ట్రెస్ఫుల్ స్టేట్లో వెళ్ళిపోయి ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోతాయి. అయితే మన దగ్గర వస్తే చెప్తున్నారనమాట, నిద్ర కూడా సరిగా వస్తలేదు, మొత్తం రోజు ఇవే ఆలోచన వస్తూనే ఉంటాయి, ఏంది ఇంకా అన్ని రోజులు బతకాలి, బతికితే కూడా ఇట్లా బతకాలనా, సరిగా నడవనీకి వస్తలేరు. అయితే పిల్లలు ఎంత చెప్పినా పోయి ఉంటలేరు అనేసి పిల్లలు ఏం చేసిర్రు, పని వాళ్ళని పెట్టిండ్రు ఇంట్లో, వాళ్ళు జర చూసుకుంటున్నారు. కానీ అల్టిమేట్లీ ఏంది, ఏదైతే లోన్లీనెస్ ఉంది ఆ లోన్లీనెస్ వల్లనే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చింది. మళ్ళీ ఏమంటున్నారంటే, మా ఆయన ఉన్నప్పుడు నాకు ఒక్క పని కూడా ఉండకపోతుండే, కూరగాయలు అయినానే తెచ్చుకుంటుండే, ఫ్రూట్స్ అయినానే తెచ్చుకుంటుండే, బ్యాంక్ పని అయినానే చేసుకుంటుండే, పిల్లల్ని చిన్నప్పుడు డ్రాప్ చేయడం పికప్ చేయడం అయిననే చేసుకుంటుండే. ఇప్పుడు నేను మన్మళ్ళు ఉన్నారు, మన్మరాలు ఉన్నారు, వాళ్ళని చూసుకోలేకపోతున్నా.
ఇప్పుడు ఇక్కడ వచ్చి ఉంటారు, అమ్మ దగ్గర ఉంటారు పిల్లలు, కానీ నేను కూడా వాళ్ళని చూసుకోవాలి కదా అనేసి అంటుండే. అయితే మనం హోమియోపతిలో మెంటల్ సిమ్టమ్స్కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం, ఫిజికల్ సిమ్టమ్స్కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. మీరు ఒకటి గమనించండి, హోమియోపతి డాక్టర్ దగ్గర పోతే 10 మంది రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, 10 మందికి వేరే వేరే మెడిసిన్స్ ఉంటాయి, అందరికీ సేమ్ మెడిసిన్ ఉండదు. అట్లనే ఈ పేషెంట్కి కూడా ప్రాబ్లం ఉండే. అయితే మనం ఏం చేసినాము, మనం ఈ పేషెంట్కి హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాము, దాంతోపాటు ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాము. ఇప్పుడు ఈ పేషెంట్కి ఏం హోమ్ రెమెడీ చెప్పినామో తెలుసా మీకు? పసుపు కొమ్మలు డ్రైడ్ ఉంటాయి, డ్రైడ్ పసుపు కొమ్మ తీసుకోవాలి. డ్రైడ్ పసుపు కొమ్మ ఒక 100 గ్రామ్స్ తీసుకోవాలి మీరు. దాంట్లో మీరు 50 గ్రామ్స్ స్టార్ అనేసి వేయాలి. ఇప్పుడు స్టార్ అనేసి అంటే ఏంది, బిర్యానీ ఫ్లవర్ ఉంటుంది తెలుసు కదా మీకు, అది ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి. ఇవి రెండు గ్రైండ్ చేసుకోవాలి. ఇవి రెండు గ్రైండ్ చేసుకొని A2 మిల్క్లో, A2 cow మిల్క్లో డైలీ మార్నింగ్ 1 కప్లో ఒక పించ్ వేయాలి, అంతే, జస్ట్ ఒక పించ్. దాన్ని బాయిల్ చేయాలి. అది బాయిల్ చేసి మీరు కన్జ్యూమ్ చేయాలి. వీటితోటి ఏమవుతుందంటే మనకు కాల్షియం పెరుగుతుంది బాడీలో, మన ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరుగుతుంది, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది, అండ్ మోకాలు నొప్పులకి స్పెషల్లీ మంచిగా పనిచేస్తుంది. దీంతో పాటు మనం పేషెంట్కి హోమియోపతి మెడిసిన్స్ కూడా ఇచ్చినాము. ఈ పేషెంట్ దేవుని దయతోటి మంచిగా రికవర్ అయిపోయినారు. ఆ పేషెంట్ పని ఆ పేషెంట్ చేసుకుంటున్నారు, నొప్పులు తగ్గినాయి. అండ్ మీకు కూడా ఎవరైనా ఇట్లా తెలిసిన వాళ్ళు ఉంటే మనకు రెఫర్ చేయవచ్చు మీరు. ఏ మోకాలు నొప్పులు ఉన్నా, ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్నా, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నా, నడుము నొప్పి, మోకాలు నొప్పులు, ఇవన్నిటికీ మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి హోమియోపతిలో, విదౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. నమస్తే.